గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. నేను మహాలక్ష్మి. వరదల్లో బ్రిడ్జిలు కొట్టుకుపోతుంటాయి. ఇది సహజంగా మనం వినే మాటలు. అగ్రరాజ్యంలో ఏకంగా వరదల ప్రవాహ తీవ్రత డ్యామ్ను బద్దలు చేశాయి. జనావాసాల్లోకి నీరు చేరింది. దాంతో Iowa, South Dakota, Minnesota, Nebraska రాష్ట్రాల్లో 30 లక్షల మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మిన్నెసోటాలో బ్లూ ఎర్త్ కౌంటీలో ఈ ఘటన చోటు చేసుకుంది. The rapid dam వరద తీవ్రతకు బద్దలైంది. అప్రమత్తమైన అధికారులు సమీప ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ ఘటనలో డ్యాం కొంత దెబ్బతినిందని అధికారులు గుర్తించారు. దక్షిణ మిన్నెసోటా ప్రాంతం ఇప్పటికీ వరదల్లోనే ఉంది. మరోవైపు 5 రోజుల కిందట అయోవాలో వచ్చిన వరదల్లో ఓ వ్యక్తి కొట్టుకుపోయారు. 11,000 మంది జీవించే స్పెన్సర్స్ నగరం క్లే కౌంటీలకు ఇతర ప్రాంతాలతో పూర్తిగా సంబంధాలు తెగిపోయాయి. 383 మందిని వరద నుంచి రెస్క్యూ టీమ్స్ కాపాడాయి. ఫైర్ మార్షల్ ఈ వరదను తాము ఊహించలేకపోయినట్లు వెల్లడించారు. అయోవా, దక్షిణ డకోటాలోని ప్రాంతాలను కలిపే రైల్ రోడ్డు వంతెన కూడా నీటి ప్రవాహం తీవ్రతకు కుప్పకూలిపోయింది. 1993లో వచ్చిన భయానక వరదలను ప్రస్తుత పరిస్థితి గుర్తు చేస్తోందని అయోవా గవర్నర్ కిమ్ రెనాల్డ్స్ అన్నారు. వరదలు ప్రభావంతో ప్రధాన వ్యాపారాలు కూడా మూతపడ్డాయి. ఆసుపత్రులను ఖాళీ చేయించారు. నీటి ప్రవాహ తీవ్రత ఎక్కువగా ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. చివరగా మిస్సోరీ, మిసిసిపి నదిలోకి నీరు చేరనుంది. ఇక సియోక్స్ ప్రాంతంలో భారీ వర్షాలు కురిశాయి. విమానాశ్రయంలో 7 అంగుళాల వర్షపాతం నమోదైంది. ఇక అయోవాలోని రాక్ ర్యాపిడ్స్ ప్రాంతంలో కూడా 11 అంగుళాల వాన పడింది. ఇటీవల కాలంలో కురిసిన భారీ కుండపోత వర్షాలతో ఈ పరిస్థితి తలెత్తినట్లు వాతావరణ నిపుణులు చెబుతున్నారు. నేల పూర్తిగా తేమతో నిండిపోవడంతో భూమిలోకి నీరు ఇంకని పరిస్థితి కారణంగా వరదగా మారిందన్నారు. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది.